సార్, ఇప్పుడు అందరికీ లైఫ్ INSURANCE అనగానే ఒక ఉంటది అనమాట. ఏంటి, మనం మూవీస్ లో చూసినట్టు, సో ఇట్లా INSURANCE చేసుకుంటే చనిపోతే డబ్బులు వస్తాయి అంతే, అంతవరకే తెలుసు. అసలు లైఫ్ INSURANCE అంటే ఏంటి, దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి?
అవునండి, చాలా మందికి అది ఒక అపోహ. అంటే INSURANCE అంటే ఏదన్నా అయితేనే మనీ వస్తాయని. బట్ INSURANCE చాలా రకాలు ఉన్నాయండి. ఎందుకంటే మన కుటుంబ అవసరాలు తీరడానికి ఆ, మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో డబ్బు అన్ని రకాలుగా వచ్చే ప్లాన్స్ ఉంటాయి. అంటే సేవింగ్ ప్లాన్స్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉంటాయి, ప్రొటెక్షన్ ప్లాన్స్ ఉంటాయి, యూలిప్ ప్లాన్స్ ఉంటాయి, పెన్షన్ పాలసీస్ ఉంటాయి. సో దీంట్లో రకరకాలు ఉంటాయండి. వాళ్ళ అవసరాల దృష్ట్యా ఎవరికి ఏది అవసరమో ఆ ప్లాన్ తీసుకొని మీ కుటుంబానికి ఫైనాన్షియల్ సపోర్ట్ కల్పించుకోండి.
సో ఇప్పుడు చనిపోయిన తర్వాత డబ్బులు కాకుండా సేవింగ్ పర్పస్ లో చేసుకోవచ్చు, పెన్షన్ పర్పస్ లో చేసుకోవచ్చు అన్నారు. సేవింగ్ పర్పస్ లో అంటే ఏ రకంగా చేసుకోవచ్చు సార్?
రైట్, సేవింగ్ పర్పస్ అంటే ఏంటంటే